అందరికీ నమస్కారం. మేము సీతంపేట గిరిజన జేఏసీ అధ్యక్షుడు బిడ్డికి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నాం. ఏదైతే నిన్న విశాఖపట్నంలో పర్యాటక రంగాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు గిరిజన చట్టాలను ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేసి ఉన్నారు. అదేంటంటే 1 ఆఫ్ 70 చట్టాన్ని అనేది సవరణ గురించి ఆయన కొన్ని విషయాలు మాట్లాడున్నారు. దాన్ని మేము గిరిజన జేఏసీ సీతంపేట తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మాకున్నటువంటి చట్టాలు అమలుకు నోచుకోలేదు. దశాబ్దాల కాలంగా గిరిజనులంతా ఉన్న మారుమూల గ్రామానికి, మారుమూల ప్రాంతాలకి అంకితమైపోయి ఇప్పటికే అభివృద్ధికి నోచుకోని పరిస్థితులు ఉన్నప్పుడు ఇటువంటి సవరణల పేరుతో అనేక మంది మా గిరిజన ప్రాంతాలకి వచ్చి గిరిజన ప్రాంతాన్ని విచ్ఛిన్నం చేయడానికి పెద్ద ప్రయత్నాలు జరుగుతున్నట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదనంతా అనేక సవరణలతో పాటు రాజకీయ కార్యక్రమాలతో పాటు అందరూ కూడి గిరిజన సంపదనంతా దోచుకున్నారు. దోచుకున్నదంతా చాలు, ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి. మాకున్నటువంటి గిరిజన చట్టాలు పటిష్టంగా అమలు పరచడానికి మేము ఒకవైపు ఉద్యమాలు, పోరాటాలతో మేము రోడ్లపైకి వస్తుంటే మాకున్నటువంటి సమస్యలు ఇంకా చాలవన్నట్లు ఇంకా నిన్న మీరు చేసినటువంటి వ్యాఖ్య మాకు తీవ్రంగా కలిసివేసింది. కాబట్టి మీరు ఎప్పుడైతే స్పీకర్ పదవికి అర్హులని మేము ఎప్పుడైతే భావించామో మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని, మీకున్నటువంటి అనుభవాన్ని రంగరించి ఆ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని మేము ఎంతగానో నిన్నటి వరకు భావించాము. కానీ చుట్టూ తిరిగి మా గిరిజన చట్టాలని కాలరాయడానికి కోసమే మీరు స్పీకర్ పదవిలో కొనసాగుతున్నట్లు మేమైతే భావించాలి. ఎందుకంటే మాకున్నటువంటి 1 ఆఫ్ 70 అనేది మాకు గిరిజనులకు ఉన్నటువంటి ఒక గుండెకాయ లాంటిది, ఆయుధము. దాన్నే మీరు సవరణల పేరుతో మీరు ఈ విధంగా దాని చట్టాన్నే వైలేట్ చేయాలని చెప్పేసి మీరు చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ఇకనైనా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మాకు మీరు ఏదైతే తెలిసి అన్నారో, 1 ఆఫ్ 70 చట్టం గురించి తెలిసి అన్నారో తెలియక అన్నారో కానీ ఆ సవరణల పేరు అనేది మీరు విరమించుకోకపోతే గిరిజన సమాజ యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమానికి మేము శ్రీకారం చుడతామని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా గత ఎలక్షన్ జరగక ముందేమొంచి ఎన్నికల హామీల్లో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ జీవో నెంబర్ 3 కోసం, పునరుద్ధరణ కోసం హామీలు ఇచ్చి ఉన్నారు. కానీ ఆ హామీ అనేది కోర్టు పరిధిలో ఉందని చెప్పేసి ఇప్పుడు తప్పించుకొని దాన్నే ఇంప్లిమెంటేషన్ చేయక ఇప్పుడు మేమెంతో గిరిజనులంతా ఆవేదనలో ఉన్నాము. ఆ ఆవేదన ఇంకా చాలదన్నట్లు మీరు ఈరోజు ఆ ఉన్న చట్టాన్ని, 1 ఆఫ్ 70 చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఓకే, ముఖ్యంగా కొండకోనలో ఉన్నటువంటి గిరిజన సమాజానికి మీరు ఏదైనా ఉద్ధరించాలంటే ఇంకా చాలా చాలా మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు చేసి గిరిజనులకి చైతన్యవంతులు చేసి వారి అభివృద్ధికి తోడ్పాటు ఏమైనా ఉంటే చెయ్యాలి తప్ప, గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలనే మీరు సవరణల పేరుతో ఏ విధంగా ఆ చట్టాలని రూపుమాపడానికి ప్రయత్నిస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ మీడియా ముఖం ద్వారా మీ అందరికీ, మీకు, ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం.
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!